సీనియర్ మహిళా జర్నలిస్ట్ tv anchor స్వేచ్ఛ ఆత్మహత్య ప్రతి ఒక్కరిని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. ఎంతోమందికి ధైర్యం చెప్పి సమాజంలో ఎన్నో అంశాలపై గొంతెత్తిన ఆమె ఇలా ఆత్మహత్య చేసుకుని మరణించడం ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఎన్నో ఏళ్లుగా తమతో కలిసి పనిచేసిన స్వేచ్ఛ ఇలా మా మధ్య నుంచి వెళ్ళిపోయిందనే వార్త జీర్ణించుకోలేకపోతున్నామంటూ యాంకర్లందరూ కూడా కన్నీటి పర్యంతమవుతున్నారు. అంతేకాదు, సీనియర్ మహిళా జర్నలిస్ట్ tv anchor స్వేచ్ఛ మరణంతో ఒక్కసారిగా జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా ఎంతో బాధలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆమె అకాల మరణం పట్ల పలువురు సీనియర్ జర్నలిస్టులు, జర్నలిస్ట్ సంఘాలు, అదేవిధంగా యాంకర్లు, పలువురు రాజకీయ నాయకులు కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా స్వేచ్ఛ మరణంపై మాజీ సీఎం కేసీఆర్ కూడా సంతాపాన్ని ప్రకటించారు. సామాజిక స్పృహ ఉన్న ఒక కవయిత్రిగా, జర్నలిస్టుగా ఎదుగుతున్న స్వేచ్ఛ మరణం అత్యంత విషాదకరం. ఆమె ఆకస్మిక మరణం పట్ల విచారం వ్యక్తం చేస్తున్నానన్నారు కేసీఆర్. తెలంగాణ ఉద్యమంలో స్వేచ్ఛ తల్లిదండ్రులు సహచర శంకర్ గారు, శ్రీదేవి గారు చురుకుగా పాల్గొన్నారని ఆనాటి రోజులు గుర్తు చేసుకున్నారు. కన్నబిడ్డను కోల్పోయి శోకతృప్త హృదయులైన వారికి కేసీఆర్ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఇక అన్ని పార్టీల నాయకులు కూడా చాలామంది ఆమె మరణ వార్త విని సంతాపాన్ని ప్రకటించారు. సోషల్ మీడియా వేదికగా చాలామంది నెటిజన్లు, అదేవిధంగా చాలామంది జర్నలిస్టులు కూడా ఆమెకు సంతాపాన్ని అయితే ప్రకటిస్తూ ఉన్నారు. న్యూస్ ఛానల్లో పనిచేస్తున్న యాంకర్ స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకుని చనిపోవడం నిజంగా అందరినీ బాధ కలిగిస్తోంది. స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకున్న ఘటనపై స్వేచ్ఛ తల్లి శ్రీదేవి కూడా స్పందించారు. స్వేచ్ఛ చాలా ధైర్యవంతురాలని, ఆత్మహత్య చేసుకుంటుందని ఊహించలేదని ఆమె కన్నీరు మున్నీరయ్యారు. వయసులో చిన్నదైన చదువు, జ్ఞానం, వ్యాఖ్యానంలో ఆమె చాలా దిట్ట అంటూ గుర్తు చేశారు. చిన్న వయసులోనే ఎన్నో పుస్తకాలు చదివిందని, చాలా తెలివైన అమ్మాయని, మీడియా రంగంలో కూడా చాలా గొప్పగా రాణించిందని తన కుమార్తె గురించి ఆమె చెబుతూ కన్నీటి పర్యంతమయ్యారు. నిన్న శుక్రవారం సాయంత్రం 4 గంటల వరకు స్వేచ్ఛ తమతో ఫోన్లో మాట్లాడుతూనే ఉందని, ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదని శ్రీదేవి ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె మరణంపై తమకున్న అనుమానాలు పోలీసులకు తెలియచేసి ఫిర్యాదు చేస్తామన్నారు స్వేచ్ఛ తల్లి. ఇక కొందరి మాయమాటలు వలలో పడి స్వేచ్ఛ ఈ నిర్ణయం తీసుకుని ఉంటుందని అనుమానిస్తున్నామని స్వేచ్ఛ ఆత్మహత్యపై ఆమె తల్లి స్పందించారు. ఆమె పర్సనల్ లైఫ్కు సంబంధించిన నిర్ణయాలు ఆమె తీసుకుందని, ఆమె సొంత నిర్ణయాలేనని, ఆమెకు ఇంకొకరు చెప్పే అవసరం లేదని స్వేచ్ఛ వ్యక్తిత్వం గురించి శ్రీదేవి మాట్లాడారు. స్వేచ్ఛ మృతికి సంబంధించి దర్యాప్తును పోలీసులు నిష్పక్షపాతంగా చేయాలని స్వేచ్ఛ తల్లి శ్రీదేవి కోరారు. ఒక ఛానల్లో న్యూస్ రీడర్గా పనిచేస్తున్న స్వేచ్ఛ ఆత్మహత్యకు పాల్పడిన సంగతి తెలిసిందే. జవహర్ నగర్లోని ఇంట్లో ఆమె ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఆమె మృతదేహానికి గాంధీ హాస్పిటల్లో పోస్ట్ మార్టం నిర్వహించారు. ఇక స్వేచ్ఛ గతంలో వివాహమైంది. అయితే భర్తతో కొన్ని ఇబ్బందులు రావడంతో విడాకులు తీసుకున్నారు. పెళ్ళై 9వ తరగతి చదువుతున్న ఒక పాప కూడా ఉంది ఆమెకు. భర్తతో విభేదాల కారణంగా ఆమె ఒంటరిగానే ఉంటున్నారు విడాకులు తీసుకొని.